పెద్ద సైజు గడ్డం మేకపోతులు అయితే, నల్ల మేకపోతులు అయితే ఉన్నాయండి. భారీ సైజులు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఏం రేటు అడుగుదాం. ఎన్ని ఉన్నాయి ఇవి? ఆరా? ఆరు పోతులు అయితే అన్ని గడ్డం మేకపోతులేనా? అన్ని గడ్డం పోతులు. ఎంత చెప్తున్నావు ఒకటి? ఎంత? ఇరవై నాలుగు వేలతో. ఇరవై నాలుగు వేలతో అయితే చెప్తున్నారంట అండి. ఒక్కొక్క గడ్డం మేకపోతే ఇరవై నాలుగు వేలు కదిరి సంతల్లో. పెద్ద గడ్డమ్మ. అవునులే, అంతా బక్రీద్కి అట్లా తీసుకెళ్ళి మేపుకునే పనికోసా. లాస్ట్ రేటు ఇరవై ఒకటి ఇరవై. ఎన్ని కేజీలు పడుతుంది అంటే మాంసం పరంగా? ముప్పై ఐదు పైన. రైట్ నా, thanks.